ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన దేవా, ఈ మార్నింగ్ మేమందరం గ్యాదర్ అవడానికి మీరు మాకు హెల్ప్ చేశారు, thanks చెప్తా ఉన్నాం దేవా. మరి క్రిస్మస్ నాడు ప్రభా మీ ఉద్దేశం ఏంటి ప్రభా, మేము ఏం నేర్చుకోవాలి మాకు నేర్పించండి ప్రభా. మీ వాక్యము జీవం కలిగింది, సజీవమైంది, మీరు మాట్లాడే దేవుడివి. ఈరోజు మరలా పర్టికులర్గా ముఖాముఖిగా మా అందరితోనూ మాట్లాడండి ప్రభా. నిజంగా దేవుడు నాతో మాట్లాడాడు అని ఎవరికి వారంగా ప్రభా నేను అనుకోవాలి ప్రభా. ఆ రీతిగా మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని, సరిచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వన్స్ అగైన్ క్రిస్మస్ శుభాకాంక్షలు తమ్ముడు. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పండి నా తరఫున, మా ఫ్యామిలీ తరఫున. ఈరోజు మనం లూకా సువార్త చదువుకుందాం. బైబిల్స్ ఉన్న వాళ్ళు తీయండి. 2వ అధ్యాయం 14 వచనం. లూకా సువార్త 2వ అధ్యాయం 12 నుంచి చదువుతాం. 12 నుంచి.
దానికిదే మీ ఆనవాళ్ళు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా ఉండి, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను.
చాలుదాము. ఇక్కడ అంటే యేసు ప్రభు వారు పుట్టేశారు, అప్పటికి పశువుల తొట్టులోకి తీసుకొచ్చేసారు. వాళ్ళ మమ్మీ డాడీ అక్కడే ఉన్నారు. ఇప్పుడు ఏం జరిగిందంటే ఆ ఊర్లో గొర్రెలు కాసుకునేవారు ఉన్నారు. ఆ రోజుల్లో గొర్రెలు కాసుకునే వాళ్ళంటే చాలా చీప్ అనమాట. సో ఇప్పుడు ఆ గొర్రెలు కాసుకునే వారికి దేవదూత వచ్చి ఫస్ట్ న్యూస్ వాళ్ళకి చెప్పారన్నమాట. వాళ్ళకి చెప్పగానే వాళ్ళు వచ్చి చూస్తా ఉన్నారు, యేసు ప్రభువుని చూశారు. కానీ వాళ్ళకి చెప్తున్నప్పుడు పరలోక సైన్య సమూహం అంతా అట్లా దిగి వచ్చినప్పుడు వాళ్ళందరూ పాడిన పాట ఏంటంటే, క్రిస్మస్ నాడు యేసు ప్రభు పుట్టినాడు, సర్వోన్నతమైన స్థలములో దేవుని మహిమ. ఓకే, కింద ఏముంది మళ్ళీ? ఆయనకి ఇష్టమైన మనుషులకి ఈ భూమి మీద సమాధానం కలుగును గాక. ఓకే తమ్ముడు, ఇది ఆ గొర్రెల కాపర్లకి చెప్పిన విషయం. ఇప్పుడు మనం క్రిస్మస్ నాడు యేసు ప్రభు మనందరి కోసం పుట్టాడని, మన పాప క్షమాపణ కోసం మరణించడానికి, బలి అవడానికి పుట్టాడని మనం చెప్పుకుంటూ ఉంటాం.
అవునా తమ్ముడు? అయితే జాగ్రత్తగా వినండి. దేవుడికి అందరంటే ప్రేమ, అసలు ఆ పక్షపాతం ఉండదు దేవుడికి, అందరిని ప్రేమిస్తాడు. అందుకే కదా అందరి కోసం చనిపోవడానికి ఆయన కుమారుని పంపించాడు. అయితే భూమి మీద కొద్దిమంది అంటే ఆయనకి చాలా ఇష్టం అంట, చాలా ఇష్టం అంట. మీరు ఆలోచించేయండి. ఉదాహరణకి నేను ఫ్యాకల్టీగా పనిచేస్తున్నప్పుడు మా క్లాస్లో ప్రతి ఒక్కరంటే నాకు అభిమానమే, గౌరవమే, గౌరవమే. సో లాస్ట్ బెంచ్ వరకు వెళ్ళి వాడు చేశాడు లేదా చూసేవాడిని, అందరికీ అవకాశం ఇచ్చేవాడిని. కానీ కొద్దిమంది నన్ను చాలా హ్యాపీగా ఫీల్ చేస్తారన్నమాట. ఎందుకు? చెప్పిన వర్క్ చేస్తారు, చక్కగా ఒబీడియంట్గా ఉంటారు. సో వాళ్ళని చూసినప్పుడు నాకు కొంచెం చాలా హ్యాపీ అనిపిస్తుంది, మంచి స్టూడెంట్స్ వీళ్ళు అనిపిస్తుంది. బట్ నాకు అందరూ ఇష్టమే. ఇప్పుడు దేవుడు ఏమంటాడంటే, దేవదూతలు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, పరలోకంలో దేవునికి మహిమ, భూమి మీద సమాధానం మాత్రం. ఏంటమ్మది? పీస్, పీస్, పీస్. సమాధానం మాత్రం ఆయనకి ఇష్టలైన మనుషులకు మాత్రమే. ఓకే తమ్ముడు, అందరికీ పీస్ ఉండదు, అందరికీ సమాధానం ఉండదు. ఎవరికి ఉంటుంది? ఆయనకి ఇష్టమైన మనుషులకు మాత్రమే. ఓకే తమ్ముడు, అర్థమైందా? అయితే జాగ్రత్తగా వినండి. ఇక్కడ చెప్పబోతున్న పీస్ ఏంటనుకున్నారు? ఇక్కడ చెప్తున్న పీస్ ఏంటంటే, బయట చుట్టూ మనకు అనుకూలంగా జరిగింది అనుకోండి, మనకు చాలా హ్యాపీగా ఉంటుంది. దాని గురించి మాట్లాడలే, దాని గురించి మాట్లాడలే. ఇక్కడ చెప్పిన పీస్ ఏంటంటే, బయట పరిస్థితులు గందరగోళంగా ఉన్నా, మనకు వ్యతిరేకంగా ఉన్నా, మనకు అనుకూలంగా లేకపోయినా, మనం ఇబ్బందులు గుండా వెళ్తున్నా, మన మనసులో తెలియని సంతోషం, తెలియని ధైర్యం, తెలియని ఓదార్పు ఉంటుంది అన్నమాట. దాని గురించి మాట్లాడుతున్నారు ఇక్కడ. పీస్ అంటే అది, పీస్ అంటే అది. ఇప్పుడు అది ఉంటే తమ్ముడు ఎంత అసలు లైఫ్ ఎలా ఉంటుందంటే, గందరగోళ పరిస్థితులు అనుకోండి, తప్పకుండా తప్పుడు నిర్ణయం తీసుకుంటాం. మనకున్న వీక్నెస్ ఏంటనుకుంటున్నారు? సంతోషంగా ఉన్నప్పుడు జ్ఞానం పోతుంది మనకి. అందుకని వాగ్దానం చేస్తాం. హ్యాపీగా ఫీల్ ఏమనుకోండి, చెప్పరా వెళ్దాం పార్టీకి వెళ్దాం పదా, లేకపోతే ఏం కావాలో నీకు చెప్పు. అవునా? బాధలో కోపంలో ఉన్నప్పుడు ఏం చేస్తాం? తిట్టేస్తాం. అప్పుడు కూడా మనం విచక్షణ కోల్పోతాం. కానీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే హృదయంలో ధైర్యం, నెమ్మది ఉందనుకోండి, మన డెసిషన్ మేకింగ్ కరెక్ట్గా ఉండదు, కరెక్ట్గా ఉండదు. సగం రోగాలు రావు, సగం రోగాలు రావు, అంతే కదా. ఇప్పుడు ఇలాంటి పీస్ మనకు కావాలి, ఇలాంటి పీస్ మనకు కావాలి. మనకు కావాలంటే ఎలా వస్తుందంటే అది ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం అన్నాడు దేవుడు. సరే, మరి ఆయనకి ఇష్టలంటే ఎవరు? మూడే మూడు విషయాలు అందరికీ రాదు, ఆయనకి ఇష్టలకే. ఒకటి. రెండు, ఆయనకి ఎవరంటే ఇష్టం. మూడు, ఆయనకి ఏది నచ్చదో. ఈ మూడు విషయాలు చూసి మనం ఈరోజు మెసేజ్ని ముగించుకుందాం. ఓకేనా తమ్ముడు? సో నెంబర్ 2 ఏం చూద్దామంటే ఆయనకి ఏది ఇష్టం ఉండదు, దేవుడికి ఏదంటే ఇష్టం ఉండదు అనేది చూద్దాం ఫస్ట్. ఓకేనా? చూడండి ఒకసారి రోమాపత్రిక తీయండి. రోమాపత్రిక 8వ అధ్యాయం, రోమాపత్రిక 8వ అధ్యాయం 7వ వచనం. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు, పేజ్ నెంబర్ 138 తమ్ముడు. శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రము లోబడదు, ఎంత మాత్రము లోబడదు. కాగా శరీర స్వభావం గలవారు దేవుణ్ణి సంతోషపరచనేరరు. ఓకే తమ్ముడు, దేవుడికి ఏదంటే ఇష్టం ఉండదంటే శరీరానుసారమైన మనస్సు. శరీరానుసారమైన మనస్సు. ఓకే తమ్ముడు, శరీరానుసారమైన మనస్సు అంటే అర్థం ఏంటంటే మన ఇష్టమే మనకు ముఖ్యం, మన కోరికే మనకు ముఖ్యం, మన జీవితమే మనకు ముఖ్యం, మన సంతోషమే మనకు ముఖ్యం. దేవుడు సంతోషపడినా పడకపోయినా మనకు అనవసరం. దేవుడు దుఃఖపడతాడేమో అనేది ఉండదు. ఎంతసేపు ఎలా చూసుకుంటామంటే మన వైపు మనమే, నేనే హ్యాపీగా ఫీల్ అవ్వాలి, దేవుడు ఎలా ఫీల్ అయినా నాకు అనవసరం, నేను సంతోషంగా ఫీల్ అవ్వాలి, దేవుడు బాధపడినా నాకు అనవసరం. దాన్ని శరీరానుసారమైన మనసు అంటారు. అది దేవుడికి సంతోషం ఇవ్వదంట. అలాంటి శరీరానుసారమైన మనసు కలిగి మనం ఎంత చేసినా సరే దేవుడికి అది హ్యాపీగా ఉండదంట, హ్యాపీనెస్ ఇవ్వదంట. ఓకే తమ్ముడు, నెంబర్ 1, శరీరానుసారమైన మనసు దేవుణ్ణి సంతోషపరచనేరదు. సో తమ్ముడు, మనం ఒకసారి పరీక్ష చేసుకోవాలి, నిజంగా దేవుడు దుఃఖపడతాడేమో అనే ఆలోచన ఎప్పుడైనా మనకు వస్తుందా? చేస్తే దేవుడు బాధపడతాడేమో, ఇలా ఉంటే దేవుడు సంతోషించడేమో అనే ఆలోచన మనకి వస్తుందా? ఇలా ఉంటే దేవుడు చాలా సంతోషిస్తాడు కాబట్టి ఇలా ఉందాం అనే నిర్ణయాల ప్రకారంగా మనం బ్రతుకుతున్నామా లేదా? అలా లేకపోతే తమ్ముడు నిన్ను ప్రేమిస్తున్నాడు కానీ నిన్ను బట్టి ఆయన దుఃఖపడుతున్నాడు అన్నమాట, దుఃఖపడుతున్నాడు. ఇది నెంబర్ 1. ఓకే తమ్ముడు, నెంబర్ 2 దగ్గరికి వెళ్దాం. సామెతల గ్రంథం తీయండి. సామెతల గ్రంథం 6వ అధ్యాయం, సామెతల గ్రంథం 6వ అధ్యాయం 16 నుంచి 19 వరకు చదువుతాం చూడండి. 16 నుంచి 19 వరకు, 6వ అధ్యాయం 16 నుంచి 19 వరకు. యెహోవాకు అసహ్యమైనవి 6 గలవు, 7ను ఆయనకు హేయములు. అవేవనగా, ఇవి దేవుడికి ఇష్టం లేదంట. పేజ్ నెంబర్ తమ్ముడు 535, బైబిల్ ఫస్ట్ నుంచి 535.
లిస్ట్ చెప్పారన్నమాట. ఏమి ఇష్టం అంటే, ఏమి ఇష్టం ఉండదంటే ఆయనకి? అహంకార దృష్టియు, కళ్ళలాడు నాలుకయు, నిరపరాధును చంపు చేతులను, దుర్యోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడు పరిగెత్తు పాదములు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదమ్ముల్లో జగములు పుట్టించువాడును. ఈజీ లాంగ్వేజ్ చెప్పమంటారా? గర్వం ఆయనకి ఇష్టం లేదు తమ్ముడు. తర్వాత అబద్ధాలు ఆయనకి ఇష్టం లేదు. తర్వాత ద్వేషం, ఇతరులను ద్వేషించడం ఆయనకి ఇష్టం లేదు. చెడ్డ హృదయం, కీడు చేసే మనసు ఆయనకి ఇష్టం లేదు. తప్పుడు సాక్ష్యం ఇష్టం లేదు. గొడవలు రేపడం ఆయనకి ఇష్టం. సో ఇది డైరెక్ట్గా చెప్పేశారు అన్నమాట. ఇది నాకు హేయము అన్నారు. అసహ్యం కూడా కాదు, సూపర్లేటివ్ డిగ్రీ అనమాట. హేయం అసలు అంటే దాని వైపు చూడడానికి కూడా ఇష్టపడ్డం, దాని వైపు చూడటానికి కూడా ఇష్టపడ్డం అనమాట. ఇప్పుడు ఇందులో ఈ లిస్టు 7 ఉన్నాయి కదా, గర్వము, అబద్ధము, ద్వేషించడం, చెడ్డ హృదయం, కీడు చేయడం, తప్పుడు సాక్ష్యం, గొడవలు రేపడం. ఈ ఏడిట్లో ఏ ఒక్కటి ఉన్నా సరే దేవుడికి ఎంత బాధ అనిపిస్తుందో, ఎంత బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది అంటే తమ్ముడు, మనకు అర్థం అవడం కోసం చెప్తానే. మనం నీట్గా రెడీ అయ్యాం, ప్రోగ్రామ్కి వెళ్తాం, కాలేజ్ ఫంక్షన్కి వెళ్తాం. వెళ్తున్నప్పుడు మధ్యలో అనుకోకుండా మనిషి పెంట తొక్కామనుకోండి, మనసు ఎలా ఉంటుంది? అది హేయం అంటే. వెంటనే అంటే దాని నుంచి వదిలేసుకోవాలి అనే ఆలోచన ఉంటుంది చూసారు తమ్ముడు. చిచ్చి అనవసరంగా వేసుకొచ్చండ్రా, తెగ బాధపడిపోతూ ఉంటాం. ఇంకా డ్రెస్ వేసుకోం మనం, ఇప్పేస్తాం కదా. అంటే ఆ భావన, అది హేయం అంటే. ఇప్పుడు ఈ ఏడిట్లో ఏ ఒక్కటి మనలో ఉన్నా సరే దేవుడికి అలాంటి భావన వస్తుందంట, అలాంటి భావన వస్తుందంట. ఓకే తమ్ముడు. సో మనం చెక్ చేసుకోవాలి, గర్వం ఉందా, అబద్ధాలు ఉన్నాయా ఇంకా మన జీవితంలో, మనం ఎవరైనా ద్వేషిస్తున్నామా, చెడ్డ హృదయం ఉందా, కీడు చేసే మనసు ఉందా, తప్పుడు సాక్ష్యాలు ఇస్తున్నామా. తప్పుడు సాక్ష్యాలు అంటే తమ్ముడు, దేవుడు గొప్పోడురా, బ్రతుకులు మారుస్తాడురా అని చెప్తాం. నిజంగా బ్రతుకు మారిందా? నీ బ్రతుకు మార్చుకోకుండా వేరే వాళ్ళకి అరే ఆయన బ్రతుకు మార్చేవాడ్రా అని ఎట్లా చెప్పగలవు? తర్వాత గొడవలు రా. ఓకే తమ్ముడు, ఇది రెండోది. ఫస్ట్దేమో శరీరానుసారమైన మనసు దేవుణ్ణి సంతోషపెట్టదు. రెండు, ఈ 7 ఆయనకి అసహ్యమైన మాట. మూడో చూద్దాం చూడండి. ఇదే సామెతల గ్రంథం 15వ అధ్యాయం తీయండి తమ్ముడు, 15వ అధ్యాయం. ఇదే సామెతల గ్రంథం 15వ అధ్యాయం 8వ వచనం చూడండి తమ్ముడు.
8a, 8a, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు అంటారు. భక్తిహీనులు అంటే తమ్ముడు, భక్తిహీనులు అంటే అన్యులు, అంటే దేవుణ్ణి ఎరగని వారు అని అర్థం. ఓకే తమ్ముడు, అసలు వాళ్ళకి భక్తి లేదు. వాళ్ళు దేవుడు హుండీలో కానుకలు వేస్తారు, గారికి కానుకలు ఇస్తారు. వాస్తవానికి దేవుడికి ఆ కానుకలు అంటే ఇష్టం ఉండదంట, అసలు ఇష్టం ఉండదంట. అయితే మనకి ఎలా అప్లై అవుతుందో తెలుసా తమ్ముడు? మనకి ఎలా అప్లై అవుతుంది అంటే, భక్తి అంటే ఏంటి తమ్ముడు? భక్తి అంటే మనం ఎవరినైతే ఆరాధన చేస్తున్నామో, మనం యేసు ప్రభువుని ఆరాధన చేస్తున్నాం, ఆయన నిజమైన దేవుడు కాబట్టి. ఇప్పుడు మనం ఎవరినైతే ఆరాధన చేస్తున్నామో వాళ్ళకిలాగా మారే అన్ని భక్తిలోకి వస్తాయి. ప్రార్థన భక్తిలో భాగమే. ఎందుకు చేస్తున్నాం? వాక్యం చదువుకోవడం భక్తిలో భాగమే. ఎందుకు చేస్తున్నాం? సహవాసానికి వస్తున్నాం, భక్తిలో భాగమే. ఎందుకు చేస్తున్నాం? ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మనం యేసు ప్రభులాగా ఆయనకులాగా ప్రేమించడం, ఆయనకులాగా పరిశుద్ధమైన జీవితం, ఆయనకులాగా తండ్రిని గౌరవించడం, ఈ సమాజాన్ని గౌరవించడం, సేవ చేయడం, సువార్త చెప్పడం, అనేకుల్ని రక్షణలోకి నడిపించడం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం మనం? ఆయనకులాగా మారడానికి, మనం ఆయనకులాగా మారడానికి. ఓకే తమ్ముడు, ఇప్పుడు మరి మనం చేస్తున్న ఈ భక్తి ఆయనకులాగా మనల్ని రోజు రోజుకి మారుస్తూ ఉందా? అది మనం ప్రశ్నించుకోవాలన్నమాట. మనం ఆయన రూపంలోకి మార్చబడుతున్నామా, లేదా ఏదో క్యాజువల్గా చర్చకు వస్తున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, రోజు వాక్యం చదువుకుంటున్నాం అంతే. ఆయన రూపం మనలోకి ఏమొచ్చినాయి, ఆయన లక్షణాలు మనలోకి ఏమొచ్చినాయి, ఏదైనా మన జీవితంలో మార్పు కనిపిస్తుంది అసలు? ఏదైనా విడిచిపెట్టేశామా దేవునికి ఇష్టం లేనివి? తెలుసు మనకి దేవుడికి ఇష్టం లేదని, కానీ విడిచిపెట్టేశామా? దేవునికి ఇష్టం లేదు అని తెలిసి కూడా మనం చేస్తా ఉన్నామా? సో భక్తిహీనులు లేదా మన దగ్గరకు వస్తే ఆయనకిలాగా మారే ప్రయత్నం ఏమీ చేయకుండా మనం ఎన్నిసార్లు వాక్యం చదువుకున్నా, ఎన్నిసార్లు సంఘాలకు వచ్చినా, ఎంత మంచి వాక్యాలు విన్నా అది దేవునికి ఇష్టం లేదంట అసలు అది. నాలుగోది 9వ వచనం చూడండి తమ్ముడు, ఇదే 9వ వచనం చూడండి. భక్తిహీనుల మార్గము యెహోవాకి ఇష్టం ఉండదంట తమ్ముడు. సో తమ్ముడు, మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడికి కొన్ని ఇష్టం ఉండవు, దేవుడు హృదయాన్ని గాయపరిచేవి ఉన్నాయి. ఇప్పుడు చాలా జాగ్రత్తగా వినండి తమ్ముడు. ఇప్పుడు దేవుడు అంటే ప్రేమ ఉందా లేదా అంటే ఉందనే చెప్తాం మనం, అవునా కదా? ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, దేవుడంటే ప్రేమ ఉన్నప్పుడు దేవుణ్ణి దుఃఖపరిచేవి చేయడం, మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నప్పుడు ఆ దేవుణ్ణి ఇవి దుఃఖపరుస్తాయి అని తెలుసు మనకి, తెలిసిన అవి చేయడాన్ని దేవుణ్ణి ప్రేమించడం అంటారా, దేవుణ్ణి వెక్కిరించడం అంటారా?
దేవుణ్ణి హేళన చేయడం అంటారా? సో ఆలోచన చేయాలి తమ్ముడు, ఆలోచన చేయాలి అది. సో దాన్ని బట్టి మనకు మనం అర్థం చేసుకోవాలి, నేను నిజంగా దేవుని ప్రేమిస్తున్నానా లేదా నోటితో ప్రేమిస్తున్నానని చెప్తున్నానా అనేది మనకు మనం ఆలోచన చేసుకోవాలి తమ్ముడు. ఓకే తమ్ముడు, అర్థమైందా? సో ఇవి అంటే ఇంకా చాలా ఉన్నాయి కానీ ముఖ్యమైనవి ఇవి. సో ఇవి ఆయనకి ఇష్టం లేదు. మన జీవితంలో ఉంటే కనుక తప్పకుండా తీసేసుకోవాలి తమ్ముడు. పాపం క్యాన్సర్ లాంటిదంట. దాన్ని పట్టించుకోకపోతే మనకు తెలియకుండానే ప్రతి అవయవాన్ని ఎలా పాడు చేస్తుందో, మన ప్రాణాన్ని ఎలా తీసేస్తుందో, చిన్న పాపమైనా సరే దాన్ని పట్టించుకోకపోతే, దాన్ని మన నుంచి దూరం చేయకపోతే తప్పకుండా మన ఆత్మీయ జీవితాన్ని, శారీరక జీవితాన్ని, ఫ్యామిలీ లైఫ్ని, ఎడ్యుకేషన్ని, కెరియర్ని డ్యామేజ్ చేస్తుంది. కోలుకోలేని విధంగా డ్యామేజ్ చేస్తుంది. ఓకే తమ్ముడు. సో ఇవి ఆయనకి ఇష్టం లేనివి. సరే, మరి ఏమి ఇష్టం ఆయనకి? ఏమి ఇష్టం కూడా చూద్దాం చూడండి. ఇప్పుడు హెబ్రీ పత్రిక తీయండి తమ్ముడు. హెబ్రీ పత్రిక తీయండి, 11వ అధ్యాయం తీయండి, 6వ వచనం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం చదువుదాం. ఇక్కడ ఏముందంటే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చిన వాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకు వారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను కదా. అంటే సింపుల్గా మనకు అర్థమయ్యే భాష చెప్పాలంటే తమ్ముడు, దేవుడి మీద విశ్వాసం ఉంచాలి, ఆ విశ్వాసంతో జీవితాన్ని కొనసాగించాలి. ఫలం దయచేస్తాడు. మనం ఆయన మీద ఆధారపడినప్పుడు మనకు సహాయం చేస్తాడు అని విశ్వాసంతో జీవితాన్ని కొనసాగించాలి. కానీ సమస్య ఎక్కడొచ్చిందంటే తమ్ముడు, సమస్య ఎక్కడొచ్చిందంటే విశ్వాసం ఉంచుతాం కానీ మన జీవితంలో విశ్వాసం మీద ఆధారపడిన జీవితం కనపడదు. అంటే బైబిల్లో విశ్వాసంతో ఆధారపడిన జీవితాలు, యోసేపు ఉన్నారనుకోండి, కష్టాలు వచ్చినాయి కానీ ఏం నమ్మాడు? దేవుడు సర్వాధికారి అని నమ్మాడు. మనం నమ్ముతామా? మనకి కళ్ళకు కనబడాలన్నమాట, మనకు నచ్చినట్టుగా జరగాలన్నమాట. మనకు నచ్చినట్టుగా పరిస్థితులు ఉంటే ఎస్ దేవుడు నా ప్రార్థన విన్నాడు అనుకుంటాం మనం. దేవుడు మనకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తేనే ఎస్ అని మనకు విశ్వాసం ఉన్నట్లు చెప్తాం. కానీ దేవుడు సర్వాధికారానికి అప్పగించుకోవడం విశ్వాసం అంటే అప్పగించుకోవడం. పరిస్థితులు బాగున్నా బాగోకపోయినా నా దేవుడు చిత్తం లేనిదే ఇలా జరగదు, సో నేను దానికి యాక్సెప్ట్ చేస్తాను. నాకు తెలుసు దేవుడు, నేను ఇబ్బందులు వెళ్తున్నాను తెలుసు దేవుడికి, అయినా ఎందుకు పంపిస్తున్నాడు, ఏదో కారణం ఉండి ఉంటుంది అని ఆయన చిత్తానికి లోబడి ముందుకు సాగడాన్ని విశ్వాసం అంటారు. అన్నీ మనకు అనుకున్నట్లుగా జరిగితే విశ్వాసం కాదు.
అది కాదు దేవుడు నమ్మడం అంటే. మనకి ప్రతికూలంగా జరుగుతున్నా సరే దేవుడి మీద విశ్వాసం ఉంచడం దేవుడికి ఇష్టం అంట. కడుపు నిండా ఉన్నప్పుడు దేవా వందనాలు చెప్పడం వేరు, మలమల ఆకలితో మాడిపోతున్నప్పుడు కూడా మీకు వందనాలు, ఎందుకంటే నేను ఆకలితో ఉన్నానని తెలిసి కూడా నాకు ఇంకా మీరు ఆహారం పంపించలేదంటే ఏదో ఉంది మీ ఉద్దేశం, మీకు వందనాలు అని చెప్పే స్థాయికి వెళ్ళడమే విశ్వాసం ఉంచడం. ఆ విశ్వాసం దేవునికి చాలా ఇష్టమైందంట, చాలా ఇష్టమైందంట. తమ్ముడు, మరి మనం ఎట్లా ఆలోచిస్తున్నాం చెప్పండి? దేవుడేమి మనకు పనుడు కాదు, అన్నీ మనకు నచ్చినట్లుగా చేయడానికి మనకు పనుడు కాదు. నేను ఈ మధ్య నేర్చుకున్న పాఠం ఏంటంటే, వాతావరణం నీ స్వాధీనంలో పెట్టుకో ప్రభా అని ప్రార్థన మానేశాను నేను. ఎందుకు? ఒక అన్న చెప్పాడు, తమ్ముడు వాతావరణం ఆల్రెడీ ఆయన స్వాధీనంలో ఉంటుంది, నువ్వు మరలా ప్రభా నీ స్వాధీనంలో పెట్టుకో అంటే నువ్వేం అర్థం చేసుకున్నావు? ఇప్పుడు దాకా ఎవరో స్వాధీనంలో ఉంది, నీ స్వాధీనంలో పెట్టుకో, అది తప్పది అన్నాడు అన్నమాట. ఇప్పుడు నేనేం చేస్తాను తెలుసా? ప్రభా నీ స్వాధీనంలో ఉన్న వాతావరణాన్ని మాకు అనుకూలపరచు. మీటింగ్స్ వెళ్తాను కదా తమ్ముడు, కొన్ని కొన్ని చోట్ల వర్షం పడుతుంది. నేను అనుకుంటాను, ప్రభా నీకు తెలుసు ఇక్కడ మీటింగ్ జరుగుతుందని నీకు తెలుసు, వర్షం పడితే డిస్టర్బ్ అవుతుందని మీకు తెలుసు, అయినా పడడం మీ చిత్తమైతే ఇవ్వండి, ఆపేయడం మీ చిత్తమైతే ఆపేయండి. నేర్చుకోవాలి తమ్ముడు, నేర్చుకోవాలి. సో దేవుడికి అనుకూలంగా మనం మారాలి, మనకు అనుకూలంగా దేవుడు మార్చాలని ప్రయత్నం చేయకూడదు. ఓకే తమ్ముడు, ఇది నెంబర్ 1, ఆయనకి ఇష్టమైన దాంట్లో. రెండో చూడండి, యోహాన్ గారు రాసిన మొదటి పత్రిక తీయండి. యోహాన్ గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 22వ వచనం చదువుతాం చూడండి తమ్ముడు. 22వ వచనం, 23వ వచనం. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వల్ల మనకు దొరుకును. ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞాపించిన ప్రకారము ఒకరినొకడు ప్రేమించాలి. సో తమ్ముడు, దేవుడికి రెండోది చాలా ఇష్టమైనది తెలుసా? లోబడడం, ఒబీడియన్స్. ఒబీడియన్స్ అంటే దేవునికి చాలా ఇష్టమైంది అనమాట, చాలా ఇష్టమైంది. సో మనం ఒబీడియన్స్ ఎలా చూపిస్తాం? మనం సెలెక్టివ్ ఒబీడియన్స్ చూపిస్తాం. చాలాసార్లు చెప్పుకున్నాం మనం. అంటే మనకు నచ్చిన వరకు ఒబీడియన్స్ చూపిస్తాం.
నిజంగా ఎవరికైనా సహాయం చేయాలి, దేవుడు చెప్పాడు కదా, అది చేస్తాం. ఎందుకో తెలుసా? మనకు సంతోషం ఇస్తుంది కాబట్టి, సాటిస్ఫాక్షన్ ఇస్తుంది, ఇతరులకు సహాయం చేస్తాం. అది ఒబీడియన్స్ చూపిస్తున్నాం. మరి ఇది మానేయాలి, అది చూడడం మానేయాలి అని దేవుడు ఆజ్ఞ తెలుసు, అక్కడ ఎందుకు ఒబీడియన్స్ చూపించట్లేదు మనం? సెలెక్టివ్ ఒబీడియన్స్ అనమాట. మనకు నచ్చిన సెపరేట్ చేసుకుని వాటికి మాత్రమే. ఎంత అహంకారం తమ్ముడు. రాజులకు రాజు, ప్రభు అయిన ప్రభు ఒక ఆజ్ఞ ఇస్తే దాంట్లో డిసొబీడియన్స్ చూపించడం మనకి ఎన్ని గుండెలు ఉండాలి దానికి, ఎంత ధైర్యం ఉండాలి దానికి. కనీసం ప్రభా నువ్వు చెప్పిన మాటని నేను నెరవేర్చలేను ప్రభా, నేను నెరవేర్చలేకపోయాను ప్రభా, నన్ను క్షమించు ప్రభా అని కనీసం పశ్చాత్తాపంతో కూడా మనం ప్రేయర్ చేయం. తమ్ముడు, ఆయన పాపం చేస్తే రాత్రంతా తలగడ తడిచిపోయేదంట, గుండెలు బాదుకుని కూడా అన్నమాట. ఎందుకంటే నేను ఎవరు ఆజ్ఞని మీరేనంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసు ప్రభు ఆజ్ఞని మీరేను, how dare అని వెంటనే పాదాలు పట్టుకుని బ్రతమని. So selective obedience is disobedience. Disobedience. Number 2, 99% obedience is also equals to disobedience. Okay తమ్ముడు, డిజోబీడియన్స్. సో సంపూర్ణంగా మనల్ని ఆయన చేతులు పెట్టేసుకోవాలి. మన ఇష్టాలకి మనం చచ్చిపోవాలి, మన కోరికలకి మనం చచ్చిపోవాలి, ఈ లోక ఆశలకి మనం చచ్చిపోవాలి. కష్టమే, ఎస్ నాకు తెలుసు కష్టమే, దేవుడు తెలియదు అది కష్టమే, ఆయనకి తెలుసు. కానీ తమ్ముడు, నిజమైన సంతోషం, నిజమైన లైఫ్, అబండెంట్ లైఫ్ ఎప్పుడు వస్తుందంటే మనకి సంపూర్ణంగా మనల్ని మనం దేవునికి సమర్పించుకున్నప్పుడు. మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేసారో నాకు తెలియదు, కానీ నేను చాలాసార్లు ఎక్స్పీరియన్స్ చేశాను. పాపం చేయడం కంటే, పాపం చేస్తే వచ్చే సంతోషం కంటే పాపం చేయకుండా దేవుడికి లోబడితే వచ్చే సంతోషం చాలా రెట్లు ఎక్కువ ఉంటుంది. ఎంత హ్యాపీగా ఉంటుందో, ఎంత హ్యాపీగా ఉంటుందో. సో మనలో నిజమైన పీస్ మనకు రావాలంటే సంపూర్ణంగా దేవునికి మనం లోబడాలి, ఒబీడియన్స్ చూపించాలి. తమ్ముడు, ఇలాగా అంటే విశ్వాసంతో జీవితాన్ని కొనసాగిస్తూ ఆయనకు లోబడేవారంటే ఆయనకి చాలా ఇష్టం అంట. అప్పుడు అన్నాడు, మనం ఏం అడిగినా మనకిస్తారంట.
మనం ఏం అడిగినా మనకి ఇస్తాడు. సో తమ్ముడు, క్రిస్మస్ నాడు దేవదూతలు తీసుకొచ్చిన వార్త ఏంటంటే ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. తమ్ముడు, మరి మన లైఫ్ దేవునికి ఇష్టంగా ఉందా, బాధ పెట్టే విధంగా ఉందా? మీరు ఆలోచన చేయండి. అవసరమైనప్పుడేమో దేవుని దగ్గరికి వస్తాం, అది కావాలి ఇది కావాలని ప్రార్థన చేసుకుంటున్నాం. మరి అంటే పనోడిలో వాడుకోవడమేనా దేవుణ్ణి? ఒక పనోడు వాడుకున్నట్లుగా వాడుకోవడమేనా? ఆలోచన చేయండి. కాదు కదా. మనకు సహాయం చేస్తున్నాడు కానీ కాబట్టి అంతేగాని లోకు తీసుకోకూడదు కదా. మనం ఆయనకు లోబడాలి. మనకు సేవ చేస్తున్నాడు, సహాయం చేస్తున్నాడని మనం ఆయన మీద పెత్తనం చేయలేం కదా. మనం ఆయనకు లోబడాలి, ఆజ్ఞకు లోబడాలి. అప్పుడు దేవుడు అబండెంట్ లైఫ్ని ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు. ఈ లోకంలో అల్లకల్లోలం అయిపోయినా మనసులో నెమ్మది ఉంటుంది, శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది. ఎందుకో తెలుసా తమ్ముడు? గుర్తుపెట్టుకోండి, లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోండి, నిజమైన సంతోషం దేవుడు మాత్రమే ఇవ్వగలడు. ఈ లోకంలో ఏది నిజమైన సంతోషాన్ని ఇవ్వలేదు. ఈ లోకంలో ఇచ్చే సంతోషం temporary. At the same time ఆ సంతోషం నీ లైఫ్ని, నీ హెల్త్ని, నీ ఆలోచనల్ని, నీ మైండ్ సెట్ని అన్నింటిని పాడు చేస్తుంది. లోకం ఇచ్చే సంతోషం నిన్ను పాడు చేసే సంతోషం. అది నిజమైన సంతోషం ఓన్లీ వన్ దేవుడు మాత్రమే ఇవ్వగలడు. ఆ నిజమైన సంతోషకరమైన జీవితాన్ని మనం కొనసాగించాలని, ఆయనకి ఇష్టలంగా మన బ్రతుకులు మారాలని కోరుకుందాం. దేవుడు తప్పకుండా మనకి సహాయం చేస్తాడు. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ క్రిస్మస్. చిన్న ప్రార్థన చేసుకుందాం.